ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 28వ భాగం Tulasi charitra గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హరి ఓం. తులసి మహిమలో 28వ భాగం. ఈరోజు 28వ భాగం తెలుసుకుందాం. ఈ 28వ భాగంలో గోపికలు తులసి, గోపికలు తులసి గురించి తెలుసుకుందాం. ప్రజాభూమి పుత్రుడైనటువంటి శ్రీకృష్ణుడు శ్రీ రాధిక లేని సమయాన్న, శ్రీకృష్ణుడు శ్రీ రాధిక లేని సమయాన రాసలీల స్థలం నుండి మాయమైపోతాడు. అప్పుడు ప్రజాభూమిలోని స్త్రీలు శ్రీకృష్ణుని విరహజ్వాలలో తప్పిస్తూ ఆ పూర్ణిమ రాత్రి శ్రీకృష్ణుని కొరకు అక్కడ వనాల్లో మతి చెలించిన వారి వలె వెతకసాగారు కృష్ణుడి కోసం. అప్పుడు శ్రీకృష్ణుని ప్రియగోపికలు ఒక తులసి వనం చూసి ఇలా అన్నారు: ఓ తులసి, నీవు ఈ సంపూర్ణ జగత్తుకు మంగళకారిణివి, శ్రీ గోవిందుని చరణాలకు ప్రియురాలివి. నీవు తప్ప ఈ ప్రపంచానికి శుభం చేకూర్చేటువంటి వాళ్ళు వేరెవరు లేరు. కనుక మేమందరం కూడా నీ శరణు కోరాము. నీవు మా జీవితాలను కూడా మంగళప్రదం చెయ్యి. మా ప్రాణనాథుడైనటువంటి కృష్ణుని పోగొట్టుకుని అతని కోసం వెతుకుతూ ఈ వనాల్లో తిరుగుతున్నాము. కావున తులసి, దయతో కృష్ణుడు ఎక్కడున్నాడో మాకు తెలుపు. అది తెలిసిన మా జీవితం మంగళప్రదమవుతుంది అని చెప్పేసి భాగవతంలో, శ్రీమద్ భాగవతంలో ఈ సన్నివేశాన్ని వర్ణించబడింది. ఈ వనంలో ఈ తులసి వృక్షాన్ని చూసిన వెంటనే గోపికలు ఆమెతోటి ఇలా అన్నారు: కచ్చి తులసీ కళ్యాణి గోవింద చరణ ప్రియే సహత్వాలికులైర్బిభ్రత్ దృష్టతేతి ప్రియోచ్యుతః. అత్యంత దయగలమైనటువంటి ఓ తులసి, గోవిందుని చరణాలు మాకంటే నీకు ఎక్కువ ప్రియము. నిన్ను ధరించి, అంటే తులసిని ధరించి తుమ్మెదల సమూహం చుట్టుకొనగా ఇటువైపు వెళుతున్నటువంటి అచ్యుతుని నీవు చూశావా?
ఓ తులసి, నిన్ను మించిన భాగ్యవంతులు వేరెవరూ లేరు. గోవిందుని చరణాలకు అత్యంత ప్రియమైన దానివి. అందువలన ఆయన తన శ్రీచరణాల నుండి నిన్ను ఎప్పుడూ దూరం చేయరు. ఆ విధంగా గోవిందుని చరణాలతో సంబంధం కలవారు దయతో పరోపకారులుగా ఉండాలి. ఈ ఆశతోనే మేమందరం నీ దగ్గరికి వచ్చాము. మాకు శ్రీకృష్ణుడి సాన్నిహిత్యం వసగి మా ప్రాణాలను రక్షించు. శ్రీకృష్ణుని విరహాన్ని భరించడం ఇక మా వల్ల కాదు అని చెప్పేసి ఇంకా ఇలా వేడుకుంటున్నారు. అత్యంత సౌభాగ్యవంతురాలైన తులసి, అచ్యుతుని గురించి నీకు తప్పకుండా తెలుసు. ఈ వనంలో ఆయన ఎక్కడున్నాడో చెప్పి మా జీవితాన్ని రక్షించు. శ్రీకృష్ణుని విరహంతో చాలా దుఃఖంగా ఉన్నాము. అతన్ని వెతికే శక్తి ఇంకా మాకు లేదు. శ్రీకృష్ణుడు ఇక్కడికి జంకారం చేస్తున్న భ్రమరాలతో కూడిన తులసిమాలను ధరించి వచ్చాడు. ఆయన ఇక్కడే దాగి ఉన్నాడు. ఈ తుమ్మెదల ధ్వని వలన అతన్ని చాలా సులభంగా కనుక్కోవచ్చు. కానీ విరహం కారణంగా ఆ భ్రమరాల యొక్క జంకారం మాకు వినిపించడం లేదు. జగత్తుకే మంగళకారమైనటువంటి ఓ తులసి, మేము చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము, చేతులు జోడించి ప్రార్థిస్తున్నామని చెప్పేసి గోపికలు చెప్పారు. మాకు శ్రీకృష్ణుని సాన్నిధ్యం ప్రసాదించి మా జీవితాలను రక్షించని చెప్పేసి ఈ విధంగా ఈ బృందావనంలో ఉన్నటువంటి స్త్రీలు ఈ శ్రీకృష్ణుని పొందడానికి, శ్రీకృష్ణుని సాన్నిహిత్య లాభం కొరకు తులసిని శరణు కోరి జగజగత్తులోని ప్రాణులకు చక్కని ఉపదేశం ఇస్తున్నారు. దీంతో ఈరోజు 28వ భాగం పూర్తయింది. రేపు 29వ భాగం Tulasi charitra తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ ప్రతిరోజు కొద్ది కొద్దిగా ఒక 5 నిమిషాలు ఈ తులసి చరిత్ర గురించి మీరు తెలుసుకోండి, మీ పిల్లలకి తెలియజేస్తారని ఆశిస్తూ మీ రాపాక వెంకట ప్రభాకర బాబు.